ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి వాళ్ళు ఎవరికైతే 900 దాటుతాయో అదొక క్రైటీరియా అండి. రెండోది వచ్చి మేము పెట్టిన టెస్ట్లో VVIT admission టెస్ట్లో అవుట్ ఆఫ్ 90 60 మినిమం వస్తే వాళ్ళకి స్కాలర్షిప్కి ఎలిజిబిలిటీ వస్తుందండి, మెరిట్ స్కాలర్షిప్కి. తర్వాత మూడోది వచ్చి జేఈ మెయిన్ అండి. జేఈ మెయిన్ ఆల్రెడీ ఒక సెషన్ అయిపోయింది, సెకండ్ సెషన్ మొన్ననే క్లోజ్ అయింది 9thకి. ఈ రెండిట్లో దేంట్లో అయినా సరే 90 పర్సెంటైల్ అండ్ అబౌవ్ జేఈ మెయిన్లో ఉంటే వాళ్ళు డైరెక్ట్గా మెరిట్ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అవుతారు. ఈ మెరిట్ స్కాలర్షిప్లో ఏంటంటే 90,000 పర్ ఇయర్ అవుతుంది, 90,000 సంవత్సరానికిలో వాళ్ళు చదువుకోవచ్చు. ఇది బేసిక్గా మెరిట్ని ఎంకరేజ్ చేయడానికి దాదాపు ఒక 600 మందికి ఇద్దామని నిర్ణయం తీసుకున్నాము. ఎవరైతే ముందు వస్తారో first come first served basis మీద ఈ 600 మందికి మెరిట్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడిట్లో ఏ క్రైటీరియానో ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్. తర్వాత మీకు అందరికీ తెలిసిందే 50% స్టూడెంట్స్ ఎంసెట్ నుంచి వస్తారు, ఒక 50% మా ఇన్స్టిట్యూట్ నుంచి. ఎంసెట్లో కూడా ఆప్షన్స్లో VVIT university ఉంది. Last year.